దైవజనుడి దగ్గరికి పరిగెడుతుంటున్నారు. అయ్యో ఇదిగో ఫిలిష్తీయుల చేతిలో నుండి దేవుడు మమ్మలను రక్షించున్నట్లుగా, దేవుడు మాకు విజయం ఇచ్చినట్లుగా, దేవుడు మమ్మల్ని విడిపించున్నట్లుగా, దేవుడు మమ్మల్ని కాపాడునట్లుగా మీరు మా కొరకు ప్రార్థన చేయటం మానొద్దు. ఈ పూట నేను అంటాను, సంఘానికి దైవజనుడు ప్రార్థన క్షేమం, సంఘానికి దైవజనుడు ప్రార్థన ఆశీర్వాదం, సంఘానికి దైవజనుడి యొక్క ప్రార్థన దీవెన, సంఘానికి దైవజనుడి యొక్క ప్రార్థన విజయం. ఎవరి ప్రార్థన దేవుడు అంగీకరించాడు? దేవుని సేవకుని ప్రార్థన, దైవజనుడి ప్రార్థన దేవుడు అంగీకరించాడు. సంగమా, నీ కొరకు దైవజనుడు ప్రార్థించగా దైవజనుడు ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అయ్యా మా కొరకు ప్రార్థించండి అని అడిగితే మొట్టమొదటిగా ఆ వ్యక్తి క్షేమాన్ని కోరే ఏకైక వ్యక్తి దైవజనుడే. అందుకే కదా సంఘంలో ఏ బాధ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ అవసరం వచ్చినా, ఏ పరిస్థితిలో చోటు చేసుకున్నా మొట్టమొదటి కబురు, మొట్టమొదటి ఫోన్ ఎవరికి వెళ్తుందంటే దైవజనుడికి వెళ్తుంది. ఏ మీకంటూ కుటుంబం ఉంది, మీకంటూ స్నేహితులు ఉన్నారు, మీకంటూ తెలిసిన వారు ఉన్నారు, మరి ఎందుకు వారికి చెప్పట్లేదు మొట్టమొదటిగానంటే మీకు తెలుసు మనకి ఎంతమంది ఉన్నా మన క్షేమాన్ని కోరే వ్యక్తి దైవజనుడు ఒక్కడే అని. దైవజనుడు ప్రార్థన దేవుడు అంగీకరించగా తల దాచుకునే వారిని తల ఎత్తుకునేటట్టు మార్చాడు.